సమ్మర్లో మే 9న రావాల్సిన Kalki 2898 AD cinema June 27కి వాయిదా పడింది. Kalki కొత్త రిలీజ్ డేట్ ప్రకటిస్తూ రిలీజ్ చేసిన పోస్టర్ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ పెట్టేలా ఉంది. ఇంతకు ముందు వచ్చిన Prabhas లుక్ కంటే లేటెస్ట్ లుక్ అద్దిరిపోయింది. ఈ సినిమాలో Prabhas ఏకంగా 4-5 గెటప్లలో కనిపించనున్నట్లుగా ముందు నుంచి ప్రచారంలో ఉంది. ఈ సినిమాలో Prabhas Kalki అవతారం మాత్రం మామూలుగా ఉండదట. Prabhas దెబ్బకు మరో 2 నెలల్లో బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల జాతర మొదలు కాబోతుంది. కరెక్ట్ గా చెప్పాలంటే సంక్రాంతి తర్వాత మరో పెద్ద సినిమా థియేటర్లలోకి రాలేదు. సమ్మర్ సీజన్ బాక్సాఫీస్ దాహంతో ఉంది. దీంతో Kalki డే 1 ఊహించని ఓపెనింగ్స్ రాబడుతుందని ఇప్పటి నుంచే లెక్కలు వేస్తున్నాయి ట్రేడ్ వర్గాలు. ఖచ్చితంగా ఈ సినిమా ఇంతకు ముందున్న రికార్డులన్నీ చెరిపేస్తుందని అంటున్నారు. Kalki సాలిడ్ హిట్ టాక్ పడితే బాహుబలి 2 రికార్డ్స్ ను టార్గెట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ సినిమాను Nag Ashwin సైన్స్ ఫిక్షన్ మూవీగా విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నాడు. వైజయంతి మూవీస్ నిర్మిస్తుండగా దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా Kalki Nizam area distributors lock అయ్యారు. నైజాం ఏరియాలో ఈ చిత్రాన్ని గ్లోబల్ సినిమాస్ డిస్ట్రిబ్యూట్ చేయనున్నట్లుగా తెలిసింది. అయితే ఎంతకు ఈ రైట్స్ దక్కించుకున్నారనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. త్వరలోనే ఇలాంటి వివరాలు బయటికి రానున్నాయి.